ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ బిల్లు పెట్టి బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి వార్షిక బడ్జెట్లో ప్రత్యేకంగా 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తామని హామీ ఇచ్చారు. మరి జనాభా దామాషా ప్రకారం అది 60,000 కోట్లైనా సరిపోదు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఒక బీసీ జాగృతి సేన రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ముఖ్యమంత్రిని ఒకటే కోరుతా ఉన్నా, ప్రతి వార్షిక బడ్జెట్లో బీసీ సబ్ప్లాన్ ద్వారా బీసీల సమగ్ర అభివృద్ధికి ఓ 30,000 కోట్లు కేటాయించాలని కోరుతా ఉన్నాం. అలాగే బీసీ కార్పొరేషన్, బీసీ ఫెడరేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన నిరుద్యోగులందరికీ 100% సబ్సిడీతో ప్రతి కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సాయం చేసి జీవనోపాధి కల్పించాలి. అలాగే రాష్ట్రంలోని అన్ని గురుకుల పాఠశాలలకు సంబంధిత అధికారులు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం చేపట్టి సమస్యలను పరిష్కరించి విద్యార్థులకు నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం అందించి సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే గ్రామీణ స్థాయిలో ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి. గ్రంథాలయాలు ఏర్పాటు చేసి స్టడీ మెటీరియల్ అందుబాటులో ఉంచితే నిరుద్యోగ యువకులు, ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న యువకులందరూ కూడా ఆ సబ్జెక్టును చదువుకొని ఉద్యోగాలు సాధించడానికి సిద్ధమవుతారు. దాంతోపాటు 10th class, inter, మరి కింది స్థాయి ప్రైమరీ స్థాయి విద్యార్థులు కూడా మరి ఈ గ్రంథాలు, ఈ పుస్తకాలు ఈ చదవడం ద్వారా తప్పకుండా వాళ్ళు కూడా అదనపు జ్ఞానాన్ని పొందుతారు. మరి గ్రంథాలయాలలో తప్పకుండా అన్ని రకాలకు చెందిన విద్య, వైజ్ఞానం, సైన్సు, దేశ రాష్ట్ర చరిత్రలతో పాటు సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ సామాజిక వర్గాలకు చెందిన ఆచార వ్యవహారాలకు చెందిన పుస్తకాలను కూడా లైబ్రరీలో అందుబాటులో ఉంచాలి. రోజు దినపత్రికలు, దాంతోపాటు ప్రతి వారం వచ్చే వారపత్రికలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంచి గ్రంథాలయం ద్వారా గ్రామీణ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞానాన్ని అందించాలని కోరుతా ఉన్నాను.